నమస్తే అందరికీ, welcome to Sidhu and mom's channel. ఇవాళ క్రిస్పీ అండ్ టేస్టీ బియ్యం పిండి జంతికలు ఎలా చేయాలో చూద్దాం. ఇది వన్ కేజీ బియ్యం పిండి. ఇది మామూలు పొడి బియ్యం పిండేనండి, తడి బియ్యం పిండి కాదు. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ముందుగా సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. అలాగే కారం కూడా మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వాము బాగా నలిపి వేసుకోవాలి. దానివల్ల ఫ్లేవర్ బాగా వస్తుంది. తెల్ల నువ్వుల పప్పు ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. ఎక్కువ వేస్తే రుచిగా ఉంటుంది. Two tablespoons of cooking butter వేస్తున్నాను. ఇది అన్సాల్టెడ్ బటర్. బటర్ ఇందులో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వేడి నీళ్ళు పోసుకుంటూ కలపాలి. గరిటతో కలపండి, లేకపోతే చేయి కాలిపోతుంది. ఈ పిండి అంతా సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఒక టెన్ మినిట్స్. ఇలా మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా రోల్స్ చేసి ఉంచుకుంటే చేయడం సులువుగా ఉంటుంది. జంతికల గొట్టంలో ఆయిల్ రాసుకుంటే జంతికలు వేసేటప్పుడు ఈజీగా వస్తాయి ఆయిల్లోకి. ఇలా ఒక కాటన్ నాప్కిన్ తడిపి పిండి పెట్టుకోవాలి. దాని మీద జంతికలు వేసుకుంటే ఆయిల్లో వేసేటప్పుడు ఈజీగా వేసుకోవచ్చు. ఇలా జంతికలు వేసేటప్పుడు అట్లకాడతో తీసి వేసుకుంటే చేతులు కాలకుండా ఉంటాయి. ఆయిల్ బాగా మరిగాక మీడియం హీట్లో పెట్టి ఈ జంతికలు వేసుకోవాలి. వేగిపోయి తీసేస్తున్నా. ఇలాగే అన్ని జంతికలు వేసుకోవాలి. ఇవి క్రిస్పీగా టేస్టీగా చాలా బాగా కుదురుతాయి.
అయిపోయి.